అక్కడ బీఆర్ఎస్ ఎలాగవుతుందో రేపు ఓటమి తర్వాత నీ పార్టీ కూడా గెలిచిన వాళ్ళు కూడా అలా అయిపోతారు. ఎందుకంటే నీ చేష్టలు చూడలేక ఇతర పార్టీలోకి వెళ్తారు. chandrababu naidu గారు అనేవాడు నేను ఎప్పుడు చెబుతా మా దైవ సమానులు అని. ఆయన దగ్గర ఒక గాడ్ పవర్ ఉంది. ఏముందంటే kcr గారు ఎన్నిసార్లు chandrababu naidu గారిని మాటలు తోలనాడినా ఒక్కసారి కూడా chandrababu naidu గారు kcr గురించి పన్నెత్తి మాట అనలా. chandrababu naidu గారు అక్రమ కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే వాళ్ళ కేటీఆర్ కానీ అక్కడ నిరసనలు వ్యక్తం చేస్తే కేటీఆర్ దానికి గురించి హేళనగా మాట్లాడినటువంటి విధానం అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయింది. ఇందా చెప్పాను చూసారా, chandrababu naidu గారికి గట్ పవర్ ఉందని. chandrababu naidu గారుని అన్యాయంగా జైలుకు పంపిస్తే దాన్ని చులకన భావంగా మాట్లాడినటువంటి kcr కుటుంబం కానీ, కనీసం kcr అన్నాళ్ళు chandrababu naidu గారితో మా దగ్గర పనిచేసి కనీసం దాన్ని ఖండించకపోవడం వల్ల ఇవాళ kcr గారి కూతురు kavita చేసిన నేరానికి జైలుకి వెళ్ళింది. అది chandrababu naidu గారి యొక్క పవర్. నేనేమి వాళ్ళని వెళ్ళాలని కోరుకోవట్లే, అది కూడా చెప్తున్నా. కానీ అన్యాయంగా ఎవరినైనా నిందలేస్తే, చంద్రబాబు గారి మీద నిందలు మోపినా, చంద్రబాబు గారిని తోలనాడా చివరికి పట్టే గతి అది.